అందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెలలో పండుగలు, మంచి రోజులు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిబ్రవరి రెండు శుక్రవారం భాను సప్తమి. ఫిబ్రవరి ఆరు మంగళవారం ధనిష్టా కార్తె షటిల ఏకాదశి. ఫిబ్రవరి ఏడు బుధవారం ప్రదోష వ్రతం. ఫిబ్రవరి ఎనిమిది గురువారం మాస శివరాత్రి. ఫిబ్రవరి తొమ్మిది శుక్రవారం అమావాస్య, చొల్లంగి అమావాస్య. ఫిబ్రవరి పది శనివారం మాఘ గుప్త నవరాత్రి, గుప్త నవరాత్రులు ఆరంభం. పదకొండు ఆదివారం చంద్రోదయం. ఫిబ్రవరి పన్నెండు సోమవారం శ్రీ మార్కండేయ మహర్షి జయంతి, సోమవార వ్రతం. ఫిబ్రవరి పదమూడు మంగళవారం చతుర్థి వ్రతం, కుంభ సంక్రమణం. ఫిబ్రవరి పద్నాలుగు బుధవారం వసంత పంచమి, సరస్వతీ పూజ, వ్యాలంటైన్స్ డే. ఫిబ్రవరి పదహైదు గురువారం స్కంద షష్ఠి. ఫిబ్రవరి పదహారు శుక్రవారం రథసప్తమి, భీష్మాష్టమి. ఫిబ్రవరి పదిహేడు శనివారం దుర్గాష్టమి వ్రతం. ఫిబ్రవరి పద్దెనిమిది ఆదివారం మధ్వనవమి. ఫిబ్రవరి ఇరవై మంగళవారం శతభిష కార్తె, జయ ఏకాదశి. ఫిబ్రవరి ఇరవై ఒకటి బుధవారం ప్రదోష వ్రతం. ఫిబ్రవరి ఇరవై నాలుగు శనివారం పౌర్ణమి, మాఘ పూర్ణిమ, సింధు స్నానం, శ్రీ సత్యనారాయణ పూజ, పౌర్ణమి వ్రతం. ఫిబ్రవరి ఇరవై ఐదు ఆదివారం మొహర్ బాబా జయంతి. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది బుధవారం నేషనల్ సైన్స్ డే, సంకష్టహర చతుర్థి. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.